హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి డే 12 వీడియో అండి. ఇన్స్టెంట్గా పిజ్జా ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా ఉంటుంది. నేనైతే రిలయన్స్కి వెళ్ళాను, అక్కడైతే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే తీసుకొచ్చాను. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి అమూల్ పిజ్జా అండి. చూస్తున్నారు కదా, నాకు వచ్చేసి 150 అలా పడిందండి, 150 అలా పడింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంతవరకు అయితే నేను ఎప్పుడూ పిజ్జా ట్రై చేయలేదండి. ఒకసారి ఎలా ఉండిద్దా ఏంటా మీకు కూడా రివ్యూ ఇద్దామని చెప్పి అయితే నేనైతే తీసుకున్నాను. చూసారా, ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేసింది. ఒక కవర్తో అయితే మనమైతే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. దీంట్లో అయితే రెండు ఇచ్చేసారు, ఒకటేమో చిల్లీ ఫ్లేక్స్, ఒకటేమో పిజ్జా మీద వేసుకునే పొడండి, రెండు ఇచ్చేసారు. ఇప్పుడు మనమైతే పిజ్జా చాలా సింపుల్గా 5 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. ఎలాగో చూసేద్దామా. ఇప్పుడైతే ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం పిజ్జా అయితే పెట్టేసుకోవాలి. దాంట్లోనే ఓవెన్ ఉంటే ఓవెన్లో కుక్ చేసుకోండి. నాకైతే ఓవెన్ లేదు కదా, అందుకే నేను ప్యాన్లో పెట్టేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసాను. ఎక్కువ టైం పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి. మీడియం కాదు, సిమ్లో పెట్టుకోండి, ఇంకా మంచిది అనుకోండి. పెట్టుకుని మనం దాని మీద ఇప్పుడు ముందుగా మనకి ఇచ్చారు కదా చిల్లీ ఫ్లేక్స్, అలానే ఇలా మసాలా ఉంటుంది కదా పిజ్జా మసాలా, అది కూడా వేసేసుకున్నాను. దాని మీదే వేసేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ చాలండి, 5 లేదా 10 మినిట్స్ సరిపోతుంది. ఇగోండి చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయొచ్చు. నేనంటే డైలీ అని చెప్పను కానీ మంత్లీ అంటే ఒకసారి ఓకే, హెల్త్కి మంచిది కాదు కదా అందుకని చెప్పి. కానీ టేస్ట్ అయితే బాగుంది, మనం బయట కొనుక్కునే వాటి వల్లనే ఉందండి. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా నచ్చితే ట్రై చేయండి. నచ్చితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇదిగోండి చూసారా, పీస్ పీస్గా చాలా టేస్టీగా వచ్చింది. తెలుసు, చాలా అంటే చాలా బాగుందండి. మంత్లీ వన్ టైం అలా అయితే ట్రై చేయొచ్చు. Thank you.